అపరకుబేరుడు, రిలయన్స్ అధినేత ముకేశ్ అంబానీ, నీతా అంబానీల చిన్న కుమారుడు అనంత్ అంబానీ వివాహం అంగరంగ వైభవంగా జరిగింది. జులై 12న రాధికా మర్చంట్ తో కలిసి వైవాహిక బంధంలోకి అడుగుపెట్టారు అనంత్ అంబానీ. ఇక త్వరలో అనంత్ అంబానీ, రాధికా దంపతులు లండన్ కు హనీమూన్ కు వెళ్లనున్నారని, అక్కడే పోస్ట్ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ స్టార్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇలా ప్రపంచమంతా అనంత్ అంబానీల పెళ్లి వేడుక గురించి మాట్లాడుతుంటే పాకిస్తాన్ కు చెందిన ప్రముఖ నటుడు మాత్రం తన అక్కసు వెళ్లగక్కాడు. సోషల్ మీడియాలో అనంత్, రాధికాల పెళ్లి ఫోటోలను షేర్ చేస్తూ సెటైర్స్ వేశాడు. వీటిని చూసిన నెటిజన్స్ ఆ పాకిస్తాన్ నటుడిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తిడుతూ కామెంట్స్ పెడుతున్నారు. పాకిస్తాన్ కు చెందిన ప్రముఖ నటుడు అర్సలన్ నజీర్ అనంత్ అంబానీ, రాధికల వివాహం గురించి సామాజిక మాధ్యమాల వేదికగా ఓ సంచలన పోస్ట్ షేర్ చేశారు. ఈ రోజుల్లో వివాహ వేడుకలు ఎంతో ఆడంబరంగా చేసుకుంటున్నప్పటికీ కనీసం అంతకాలం కూడా బంధాలు నిలబడటం లేదు అంటూ అనంత్, రాధికల ఫోటోస్ షేర్ చేశాడు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇక ఇది చూసిన నెటిజన్లు అర్సనల్ నజీర్ తీరుపై మండిపడుతున్నారు. శుభమా అంటూ పెళ్లి చేసుకుంటే ఇలాంటి నీచమైన కామెంట్స్ చేస్తావా అంటూ ఆ పాకిస్తాన్ నటుడిపై ఇండియన్ నెటిజన్స్ మండిపడుతున్నారు.